మిర్యాలగూడ పట్టణంలోని ప్రభుత్వ పాఠశాలకు తెలుగు, హిందీ, సోషల్ టీచర్లను నియమించాలని ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఆర్డీఓ కార్యాలయం ముందు విద్యార్థులచే ధర్నా కార్యక్రమాన్ని ఎస్ఎఫ్ఐ నల్గొండ జిల్లా ఉపాధ్యక్షుడు కుర్ర సైదానాయక్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ధర్నా కార్యక్రమం నిర్వహించిన అనంతరం వినతి పత్రాన్ని మిర్యాలగూడ ఆర్డీఓ కార్యాలయ సిబ్బందికి అందజేశారు. సమస్యను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తానని హామీ ఇవ్వడంతో ఆందోళన కార్యక్రమాన్ని విరమించిన విద్యార్థి సంఘం నాయకులు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎస్ఎఫ్ఐ నల్గొండ జిల్లా ఉపాధ్యక్షుడు కుర్రా సైదానాయక్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో సర్కార్ బడులు ప్రారంభమై 2 నెలలు గడుస్తున్న నేటికి మిర్యాలగూడ పట్టణంలో ఆర్డీఓ కార్యాలయానికి ఆమడ దూరంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో తెలుగు, హిందీ, సోషల్ టీచర్లను నియమించకపోవడం ప్రభుత్వ విద్యను రాష్ట్ర ప్రభుత్వం నిర్వీర్యం చేయడానికి నిదర్శనంగా ఉందని రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని తీవ్రంగా విమర్శించారు. ఈ పాఠశాలలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన పేద విద్యార్థులు 500 మంది దాకా చదువుకుంటున్నారని, ఉపాధ్యాయులు లేకపోవడం వల్ల విద్యార్థులకు సరైన పాఠాలు పొందలేకపోతున్నారని తక్షణమే జిల్లా కలెక్టర్ స్పందించి పేద విద్యార్థుల పట్ల శ్రద్ధ వహించి ఉపాధ్యాయులను తక్షణమే నియమించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ మిర్యాలగూడ డివిజన్ అధ్యక్షుడు జగన్ నాయక్, ఎస్ఎఫ్ఐ మిర్యాలగూడ పట్టణ కార్యదర్శి Numan, SFI girls convener Prasanna, SFI నాయకులు సూర్య, అఖిల్, రఫీ, వెంకటేశ్వర్, బన్నీ, అనిల్తో పాటుగా విద్యార్థులు పాల్గొన్నారు.
నుమాన్, ఇదిరా. రారి, అనిల్, రారి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బడులు ప్రారంభించి 2 నెలలు గడుస్తూ ఉన్నా కూడా ఇప్పటికీ మిర్యాలగూడ ఆర్డీఓ ఆఫీస్కు ఆమడ దూరంలో ఉన్న గౌట్ పాఠశాలకు తెలుగు, హిందీ, సోషల్ టీచర్ని నియమించకపోవడం చాలా బాధాకరణం. ఇది ప్రభుత్వ విద్యకు నిర్వీర్యానికి ఆ నిదర్శనం అని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తూ ఈరోజు ఆర్డీఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నాకు 500 మంది విద్యార్థులు గౌడ్ ప్రభుత్వ పాఠశాలలో చదువుతా ఉన్నారు. ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన విద్యార్థులు చదువుతా ఉన్నారు. కానీ ఎంఈఓ కానీ DO కానీ చిత్తశుద్ధి వహించి తక్షణమే ఆ పేద విద్యార్థులకు న్యాయం జరగాలంటే తెలుగు, హిందీ, సోషల్ టీచర్ని నియమించాలి. తక్షణమే పేద విద్యార్థులకు న్యాయం చేయాలి. ప్రభుత్వం పాఠశాల బడులను బలోపేతం చేస్తామని చెప్పేసి ఉపాధ్యాయులను నియమించుకోవడం చాలా బాధాకరం. తక్షణమే ఉపాధ్యాయులను నియమించాలి. ఉపాధ్యాయులను నియమించకుంటే ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ధర్నా చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.